Praise lord. బలమైన స్త్రీ అంటే ఏమిటి? కొంతమంది బలమైన స్త్రీల గురించి మనం మాట్లాడుకుందాం. బలమైన స్త్రీ అంటే కండరాలు తిరిగిన బలం కలిగి ఉండటమే కాదు, మానసిక ఆధ్యాత్మిక బలాన్ని కూడా కలిగి ఉండాలి. బైబిల్లోని బలమైన స్త్రీలు ఎంతో మంది ఉన్నారు. కొంతమంది గురించి మనం మాట్లాడుకుందాం. మొదటగా దెబోరా గారు. దెబోరా గారు దేవుని శక్తితో దేవుని సేవించడమే కాకుండా దేవుని వాక్కును భయం లేకుండా ప్రకటించారు. నెక్స్ట్ ఎస్తేరు గారు దేవుని ప్రజను నాశనం కాకుండా అడ్డగిస్తానని ప్రకటించారు. అబిగైలు గారు నేను దేవుని సేవకుని వద్ద వినయము కలిగి విధేయత చూపిస్తానని చూపించారు. నెక్స్ట్ అన్నా గారు తన బిడ్డను దేవుని సేవకే సమర్పించారు. ప్రిస్కిల్ల గారు దేవుని కొరకు వెతికే వారికి దేవుని గురించి నేను వివరి ప్రకటిస్తానని చెప్పారు. నెక్స్ట్ లూదియ గారు నేను దేవుణ్ణి సేవిస్తాను, నేను సేవించడమే కాకుండా దేవుని సేవకు నా ఈ గృహాన్ని కూడా తెరుస్తానని తెరిచారు. నెక్స్ట్ తబిత గారు నేను నేను ఎల్లప్పుడూ మంచినే చేస్తాను అని చెప్పి పేదలకు సహాయం చేస్తానని చెప్పి చేసి చూపించారు. నెక్స్ట్ యోహన్న గారు నా సంపదను దేవుని సేవకే వినియోగిస్తానని చెప్పి ఆ విధంగానే వినియోగించారు. సునేమీరాలు గారు శ్యామకాలములో దేవుని మాట యందు నమ్మిక ఉంచి ఎంత ఆయన యందు విశ్వాసముంచారు. మరియ గారు దేవుని మాట చొప్పున జరుగునుగా కానీ విధేయత చూపించారు. ఇటువంటి ఇటువంటి స్త్రీలు ప్రతి ఇంట ఉంటే వాళ్ళ ఇల్లు చక్కగా నిర్మించబడుతుంది, నిర్వహించబడుతుంది. Thank Lord.